సిద్దిపేట జిల్లా Gajwel వైశ్య భవన్లో Vaishya Sangham ఆధ్వర్యంలో Karthika Vanabhojan మహోత్సవం శుక్రవారం అంగరంగ వైభవంగా జరిగింది. గోపూజ, Tulasi Damodara Kalyanam, సామూహిక Vasavi Parayanam, Deepaaradhana వంటి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎస్సి రాజమౌళి మాట్లాడుతూ, Vaishya Sangham గత ఎన్నో సంవత్సరాలుగా భక్తిభావంతో ఈ వనభోజన కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. కార్యక్రమం నిర్వహణలో సహకరించిన ప్రతి ఒక్కరిపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని పేర్కొన్నారు. పెద్ద ఎత్తున ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, యువకులు, చిన్నారులు పాల్గొని వేడుకను విజయవంతం చేశారు.
ఆర్యవైశ్య సంఘం సోదర సోదరీమణుల ఆధ్వర్యంలో ముఖ్యంగా మా వైశ్య సంఘంలోని ఒక యాభై మంది ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళ ఒక చిట్టి నిర్వహించుకొని అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా Gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ఆర్యవైశ్యులందరి సమక్షంలో కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ఒక ఆన ఆనవాయితీగా వస్తుంది. అదే తరుణంలో ఈ సంవత్సరం Gajwel Gajwel లో అతి సుందరంగా నిర్మించుకున్న మా వైశ్యభవనం సమక్షంలో
ఈ యొక్క కార్తీక వన భోజనాలు చేసుకునేటువంటి ఆనవాయితీ వస్తుంది. అదే సందర్భంలో మన వైశ్య సోదరులు గత ఆరేడు సంవత్సరాల కింద నలభై దాదాపుగా యాభై మంది ఒక చిట్టి వేసుకొని ఆ చిట్టి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని ఈ యొక్క కార్తీక వన భోజనాలకు వినియోగించడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ యొక్క ఆర్థిక సాయం చేసినటువంటి చిట్టి సభ్యులకు ఎప్పుడు కూడా మా Vaishya Sangham కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ సంవత్సరం దాదాపుగా ఎనిమిది వందల మంది మహిళామణులు ఉదయాన్నే కుటుంబ సమేతంగా వచ్చి ఉదయాన్నే ఇక్కడ గోపూజ, గోపూజ తర్వాత దాతినారాయణ కళ్యాణోత్సవం కూడా ఘనంగా జరుపుకున్నాం. తదనంతరము ఈ యొక్క ఒత్తులు కాల్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసుకున్నాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఈ యొక్క కార్తీక మాసంలో ఒక దీప
ఈరోజు Gajwel పట్టణ మరియు మండలం తరపున ఆర్యవైశ్య సోదరులమందరం కలిపి వనభోజనాలు ఏర్పాటుకునే ఏర్పాటు చేద్దామనే సందర్భంలో ఆ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఆర్యవైశ్య సంఘం Gajwel పట్టణం తరపున, ఐవీఎఫ్ తరపున మరియు మహిళా విభాగం తరపున అందరి తరపున కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా మేము చేతులెత్తి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. జై వాసవి.
సంవత్సరం కూడా.